శ్రీ గణేశాయ నమః. మాతృదేవో భవ, పితృదేవో భవ. ఓం ఆకృష్ణే నరసావర్ధమానో నివేశనం మత్యంజ హిరణ్యహేన సవితా రథేన దేవో యాతి భువనాని పశ్యన్. ఆదిత్యాది నవగ్రహాలకు నమస్కరించుకుంటూ SSC జై హనుమాన్ ఛానలు యాజమాన్యానికి మరియు ప్రేక్షకులకు శుభోదయాన్ని చెప్పుకుంటూ ఈరోజు గ్రహస్థితిని ముందుగా నేటి పంచాంగము, తర్వాత గోచార ఫలితాలను పరిశీలించుకుందాము. ఈరోజు పంచాంగం లోపట ఆంగ్ల తేదీ 10 ఆగస్టు 2025 ఆదివారము, తెలుగు సంవత్సరాది శ్రీ విశ్వావసునామ సంవత్సరము, దక్షిణాయనము, వర్ష ఋతువు, శ్రావణ మాసము, కృష్ణపక్షమి, రవివాసరే. ఈ రోజు పాడ్యమి పగలు 12:37 వరకు, తరువాత విధియ తిథి. నక్షత్రము ధనిష్టా నక్షత్రము 3:20 వరకు, తదుపరి శతభిష నక్షత్రము. వర్జ్యము రాత్రి 10:24 నుండి 11:58 వరకు ఉన్నది. నేటి గోచార స్థితిని పరిశీలించుకుందాం. మేషరాశి. ఈ రాశి వారికి ఈరోజు ఆరోగ్యపరంగా కొంచెం ఇబ్బందులు ఎదుర్కోవలసి వస్తుంది. మేషరాశి వారు ముఖ్యంగా కుటుంబం నుంచి మాట పరంగా ఇబ్బంది ఎదుర్కొనే అవకాశం ఉన్నది. మీరు తలపెట్టిన కార్యం లోపట ఈరోజు ఆర్థిక సంబంధమైనటువంటి చిక్కులు వస్తాయి. ఆర్థికంగా కొంచెం మిమ్మల్ని నిరుత్సాహపరిచిన మీ యొక్క మిత్రుల సహకారంతో ఈరోజు మీరు సంతోషంగా ఉంటారు. మీరు చేసే పనుల్లోపట ముఖ్యంగా చెప్పుకోదగ్గటువంటి మార్పులేమి ఎక్కువగా లేవు. మేషరాశి వారు ఈరోజు సూర్యునికి నమస్కరించడం చాలా ఉత్తమ ఫలితాల్ని ఇస్తుంది.
వృషభ రాశి వారు ఈ రోజు సంతోషంగాను మరియు మిత్రుల సహకారంతోని ఉత్సాహంగాను ఉంటారు. ఆర్థికంగా వీళ్లకు కొంచెం కలిసి వస్తుంది. కుటుంబ సభ్యుల సహాయ సహకారాలు ఉంటాయి. నూతన ఆలోచనలు వీళ్ళకు కలుగుతాయి. వ్యాపార అవకాశాలు కూడా వచ్చే అవకాశం ఉన్నది. వృషభ రాశి వారు ఈ రోజు ఆ యొక్క అమ్మవారిని లక్ష్మీదేవిని స్మరించాలి. దాని వలన మరింత శుభయోగం కలుగుతూ ఉంటుంది. మిథున రాశి వారికి ఈ రోజు కొంచెం ఆర్థికంగా ఖర్చు పెరిగే అవకాశం ఉన్నది. మిథున రాశి వారు ఈ రోజు చేసేటువంటి పని కొంచెం ఇబ్బంది కలిగించినా కూడా మీరు ఆ యొక్క ప్రయత్నాన్ని వదలకండి. పని వలన మీకు మంచి జరుగుతూ ఉంటుంది. మిథున రాశి వారు ఈ రోజు తమ యొక్క దగ్గరి బంధువుల ద్వారా మాట పడవలసి వస్తుంది. దాని వలన కొంచెం మీరు మానసిక ఆందోళన చెందే అవకాశం ఉన్నది. ఈ రాశివారు ఈ రోజు దుర్గాదేవిని స్మరించడం వలన మీకు ఇబ్బందులు కలగడం తగ్గుతాయి, శుభయోగం గోచరిస్తాయి. కర్కాటక రాశి వారికి ఈ రోజు ఆర్థిక పరంగా కలిసి వచ్చే అవకాశం ఉన్నది. ఊహించని ఖర్చులు వచ్చినా కూడా పూర్వం రావాల్సినటువంటి డబ్బు పరంగా కొంచెం కలిసి వస్తుంది. డబ్బులు మీ చేతికి వస్తాయి. మీరు చేసేటువంటి ప్రయత్నాలు ఈరోజు ఫలిస్తాయి. కర్కాటక రాశివారు ఏదైనా ఈరోజు బంధుమిత్రులతోని కఠినంగా వ్యవహరించకుండా ఉండడం, తక్కువగా మాట్లాడడం మంచిది. కర్కాటక రాశివారు ఈరోజు దుర్గాదేవిని స్మరించడం లేదా జిల్లేడు పూలు గణపతికి పెట్టడం వలన శుభయోగాన్ని పొందుతారు. సింహరాశి వారు ఈ రోజు వాళ్ళ ప్రయత్నాల్లోపట ఇబ్బందులు వస్తాయి. మధ్యమ స్థాయి ఫలితాలు చెప్పుకోవచ్చును. వాళ్లకు ప్రయత్నం సఫలమవుతుందన్న నమ్మకంతోని ఏదైతే మీరు కార్యక్రమాలు చేస్తున్నారో, ప్రయత్నాలు చేస్తున్నారో ఆ ప్రయత్నాలు కొద్దిగా వాయిదా పడేటువంటి అవకాశం ఉన్నది. మీరు కోరినంతగా ఫలితాన్ని పొందే అవకాశం లేదు. సింహరాశి వారు ఈ రోజు ఉత్సాహంతోని పనులు ప్రారంభిస్తారు. వాళ్లకు ఆర్థికంగా కొద్దిగా సహాయం అందినా కూడా ముఖ్యంగా వ్యయం ఎక్కువగా కనిపిస్తూ ఉంటుంది. సింహరాశి వారు ఈరోజు ఆ యొక్క ఆదిత్యాది నవగ్రహ స్తోత్రం చదువుకోవడం మంచి ఫలితాన్ని ఇస్తుంది. సూర్య నమస్కారం చేసినా కూడా శుభయోగాన్ని పొందుతారు.
కన్యారాశి వారు ఈ రోజు వాళ్ళ ప్రయత్నాలు కొంచెం ఫలిస్తాయి. బంధుమిత్రుల సహాయ సహకారాలు అందుతాయి. వాళ్ళు చేసేటువంటి పనుల్లోపట కొంచెం అభివృద్ధి కనబడుతుంది. నూతన అవకాశాలు ఉన్నాయి. నూతన పరిచయాలు ఏర్పడతాయి. వ్యాపారానికి సంబంధించి కొన్ని ఆలోచనలు ముందడికి వస్తాయి. ఈ రోజు కన్యారాశి వారు ఆ యొక్క దుర్గామాతను లేదా పోచమ్మ తల్లిని స్మరించుకోవడం చాలా మంచిగా కలిసి వస్తూ ఉంటుంది. తులారాశి వారికి ఈరోజు మీరు తలపెట్టినటువంటి పనుల్లోపట శుభవార్తను వింటారు. కోర్టు వ్యవహారాలు కొలిక్కి వస్తాయి. నూతన ఉద్యోగ ప్రయత్నం చేసేవారికి ఉద్యోగానికి సంబంధించినటువంటి శుభవార్తను వింటారు. విద్యార్థులకు కూడా ఈరోజు కలిసి వస్తుంది. కుటుంబ సభ్యుల్లోపట సహాయ సహకారాలు ఉంటాయి. ఈరోజు ఆర్థికంగా మీరు ఊహించని ఒక శుభవార్తను వింటారు. ఈ యొక్క రాశివారు ఈరోజు అమ్మవారికి గాజులు లేదా పసుపు కుంకుమ సమర్పించుకుంటే మీకు మరింత శుభయోగం జరిగే అవకాశం ఉన్నది. వృశ్చిక రాశి వారు ఈరోజు సంతోషంగా ఉంటారు. శుభవార్త వింటారు. మీకు రావలసినటువంటి ధనం లోపట కొంత భాగం ఈరోజు వస్తూ ఉంటుంది. మీరు సహాయం చేసినటువంటి వ్యక్తులు ఈరోజు మీకు పలకరించడం లేదా కలవడం జరుగుతూ ఉంటుంది. ఈ రాశివారు ఈరోజు సూర్యునికి నమస్కారం చేసి కార్యక్రమాలు ప్రారంభించినట్టుంటే సంపూర్ణంగా వీళ్లకు యోగిస్తాయి, ఫలితమిస్తాయి. ధనస్సు రాశి వారు ఈరోజు వాళ్ళు చేసేటువంటి పనులు అనుకూలంగా ఉంటాయి. పెద్ద కార్యక్రమాలు వాయిదా పడతాయి. ప్రయాణాలు చేసే అవకాశం ఎక్కువగా ఉన్నది. బంధుమిత్రులను కలుస్తారు. ఆర్థిక పరంగా కొంచెం మెరుగ్గా ఉంటుంది. మీకు దూర బంధువుల నుంచి శుభవార్త వినే అవకాశం కూడా ఉన్నది. ధనస్సు రాశి వారు ఈరోజు సూర్యునికి నమస్కారం చేసి నవగ్రహ స్తోత్రాన్ని చదువుకోవడం మరింత లాభదాయకంగా ఉంటుంది.
మకర రాశి వారు ఈరోజు శుభ ఫలితాల్ని పొందుతారు. బంధువర్గం నుంచి, సోదరుల నుంచి ముఖ్యంగా సహకారం ఉంటుంది. వీళ్ళు చేసేటువంటి పనుల్లోపట అభివృద్ధి ఉంటుంది. వీళ్లకు ఈ రోజు అందరి సహాయ సహకారాలు అందుతాయి. డబ్బుకు సంబంధించిన వ్యవహారాల లోపట ముఖ్యమైన నిర్ణయాలు తీసుకుంటారు. నూతన ప్రయత్నాలు ప్రారంభమవుతాయి. సలహాలు సూచనలు పాటిస్తారు. ఈ రోజు ఈ రాశివారు ఆ యొక్క నవగ్రహ స్తోత్రాన్ని పఠించడం మంచిగా కలిసి వస్తుంది. కుంభరాశి వారికి ఈ రోజు చేసేటువంటి పనుల్లోపట మధ్యమంగా ఉంది. పనులు ఆటంకం కలిగే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. మీ దగ్గరి బంధువుల వలన ఈ రాశి వారికి ఈ రోజు మంచి చేద్దామని మాట్లాడబోయినా కూడా మిమ్మల్ని అపార్థం చేసుకునే అవకాశం ఎక్కువగా ఉన్నది. ఈ రాశివారు ముఖ్యంగా పెద్ద మనిషితనాన్ని మధ్యలోపట వెళ్ళకపోవడం మంచిది. మీకు ఈరోజు ఆర్థికంగా వ్యాపారపరంగా కొన్ని అవకాశాలు వస్తాయి. వాటిని ఆలోచించి పెద్దల సలహా మేరకు మీరు నిర్ణయాలు తీసుకోండి. అవి మీకు ఉపయోగకరంగా ఉంటాయి. ఈ రాశివారు ఈరోజు ఆ యొక్క దుర్గామాతను లేదా దేవాలయానికి వెళ్ళి దీపం ముట్టించడం మంచి శుభ ఫలితాన్ని పొందుతారు. మీనరాశి వారు ఈ రోజు మీరు చేసేటువంటి కార్యక్రమాల లోపట అభివృద్ధి గోచరిస్తూ ఉంటుంది. మీకు దూర బంధువు కానీ లేకపోతే దూరపు మిత్రుని ద్వారా మీరు సహాయ సహకారాలు ఈరోజు పొందుతారు. ఆర్థికంగా కొద్దిగా మీకు యోగిస్తూ ఉంటుంది, కలిసి వస్తుంది. మీరు చేసేటువంటి పనుల్లోపట ఒక ప్రయత్నం ప్రారంభమవుతుంది. మీకు కుటుంబ సభ్యుల నుండి వ్యతిరేకత తగ్గి అనుకూలత పెరుగుతూ ఉంటుంది. ఈరోజు మీ యొక్క సలహా లేదా సహాయం గురించి మీ గురించి ఎదురు చూసే వాళ్ళు ఈరోజు ఉంటారు. వారికి తప్పకుండా మీ సహాయ సహకారాలు అందుతాయి. ఈ రాశివారు ఈరోజు శనేశ్వరుణ్ణి స్మరిస్తూ నమస్కారం చేసుకోవడం వలన మీకు శుభయోగం కలుగుతూ ఉంటుంది. ఇవి నేటి రాశి ఫలితాలు. సమస్త సన్మంగళాని భవంతు.